బైబిల్ నేర్చుకుంటే మూఢత్వమా? బాగా పిచ్చెక్కిపోయింది నీకైతే. బైబిల్ నేర్చుకుంటే మూఢత్వమా? బైబిల్ నేర్చుకునే ఈ రోజు నేను బతుకుతున్నాను, నాకు గవర్నమెంట్ జాబ్ లేదు. బైబిల్ నేర్చుకునే ఎంతమంది ప్రిన్సిపాల్స్, డిప్యూటీ డైరెక్టర్స్ బతుకుతున్నారు. ఏమి తిందుమో, ఏమి త్రాగుదుమో, ఏమి ధరించుకుందుమో ఆలోచించకండి. అవన్నీ నా తండ్రికి తెలుసు, ఎప్పుడు కావాలా వస్తాయంతే. అవన్నీ ఎందుకు ఆలోచిస్తారు మీరు? ఆలోచించద్దు అన్న యేసు మాటని ఈ లోక జ్ఞానాన్ని చదువుకున్నవాడు ఏమంటున్నాడంటే, ఎందుకంటే బైబిల్ డిగ్రీ ఉందంటే ఎవడు గొప్పగా నిన్ను అనడు. ఎందుకంటే బైబిల్ తక్కువ, లోక జ్ఞానంలో ఉన్న డిగ్రీలు ఎక్కువ. నువ్వు ఎంబీఏ, ఎంసీఏ ఇవే చదవాలి, ఎంబీటీహెచ్ తక్కువ. ఎంబీఏ, ఎంసీఏ ఈ డిగ్రీలన్నీ ముందు ఇప్పుడు పుట్టాయి. బైబిల్ ఎప్పుడు పుట్టింది? తురన్ను అను ఒకని పాఠశాలలో 2 ఏండ్లు బైబిల్ క్లాసులు పెట్టి బైబిల్ నేర్పించాడంటే ఆ పాఠశాలలో పౌలు ఎంత వాడు, అతనుకున్న జ్ఞానం ఎంత, నీ జ్ఞానం ఎంత? నీకు జ్ఞానం లేదు కనుక బడిలో చెప్పలేకపోయావు. బైబిల్ అనేది యూనివర్సిటీస్ లోని బోధించాలి అని బైబిల్ ఓపెన్ యూనివర్సిటీ అని పెట్టారు. అదే యూనివర్సిటీస్ వరకు బోధించవలసిందే బైబిల్. లోక జ్ఞానమును దేవుడు వెర్రితనముగా చేసేస్తే వెర్రి జ్ఞానాన్ని నేర్పించమని అంటున్నామంటే ఇక ఏమర్థమైంది? మొదటి యోహాను 4:5, వారు లోక సంబంధులు కనుక లోక సంబంధులైనట్టు మాట్లాడతారు. అద్ది అద్ది ఇక్కడ నోట్ చేసుకోవాలి. ఇలా మాట్లాడుతున్నాడంటే నువ్వు అర్థం చదువుకోకపోతే ఎలా బ్రదర్? సిగ్గులేదు. లోక సంబంధులు గనుక లోక సంబంధులైనట్టు మాట్లాడుతున్నారు. లోకము వారి మాట వినును. ఈ లోక జ్ఞానాన్ని తొక్కేయాలి అని బైబిల్ ముందు చేతులు జోడింపజేయాలని ఆలోచించింది జయశాలి గారు, క్రైస్తవుడు. లోక జ్ఞానమును వెర్రితనముగా చేసింది దేవుడు. అది పౌలు గారు నేర్పించారు. బ్రతకాలి అనుకుంటే ఎలాగైనా బ్రతకగలడు. బడికెళ్ళక వ్యవసాయం చేసుకున్నాడు బ్రతకగలడు. బ్రతకాలి అనుకుంటే ఏ విధంగా అయినా బ్రతకాలి. బైబిల్ చదవడానికి అక్షర జ్ఞానం అవసరం. బైబిల్ చదవడానికి అంకెలు అవసరము. బైబిల్ చదవడానికి ఆ భాషలో ఉన్న ఆ భాష వస్తే సరిపోద్ది. భాష నేర్చుకో, భాషా జ్ఞానం నేర్చుకో, సూపర్. అక్షర జ్ఞానం నేర్చుకో, ఓకే. అక్షరాలు చదువుకునేటంతగా అక్షరాలు చదువుకుంటే చాలు. ఏ యూనివర్సిటీల్లో పేతురు గారు చదివారని పేతురు పత్రిక రాశాడు? చదువుకోనని విద్య లేని పామరులైన వాళ్ళు పేతురు పత్రిక, యోహాను పత్రిక రాశారంటే అక్షరాలు నేర్చుకొని బైబిల్ రాస్తే సరిపోతుంది. లోకం అంతా ఎంత చదువుకున్నాడని, ఎంత చదువుతున్నాడని, ఎంత చదువుకున్నాడని, బైబిల్ చదువుకున్నాడు, అబ్బబ్బ మరి ఇష్టం ఉండదు అంతే. యేసుప్రభు నమ్ముకున్నాడు అంటే యేసుప్రభు నమ్ముకున్నాడు కదా. లోక జ్ఞానమును దేవుడు వెర్రితనముగా చేశాడు.